ఓం నమో వెంకటేశాయ. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. అయోధ్యలో భవ్యమైన బాల శ్రీరామచంద్రుని దేవాలయ ప్రతిష్టాపన పూర్తయింది. మనకు ఉన్న అవతారాల్లో జన్మభూములు రెండు అవతారాలు. అందులో మొదటిది శ్రీరామ జన్మభూమి, రెండవది శ్రీకృష్ణ జన్మభూమి. ఈ రెండు అవతారాల్లో కూడా శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా తమ బాల్యం నుంచి తమ లీలల ద్వారా, కృత్యాల ద్వారా, ఘటనల ద్వారా, వ్యవహరించే తీరు ద్వారా వారి వ్యక్తిత్వ ప్రదర్శనను చేస్తూ మనల్ని ప్రభావితం చేశారు. ఈ రోజున బాలరాముని దేవాలయ నిర్మాణం పూర్తయింది, ప్రతిష్ట కూడా అయింది. సాధారణంగా దేవాలయాల్లో, శ్రీరామచంద్రుని దేవాలయాల్లో సీతారాముల దర్శనాన్ని మనం చేసుకుంటాం, అర్చనాదులు చేసుకుంటాం. కానీ అయోధ్యలో నిర్మితమైన దేవాలయము బాలరాముడు 10-12 సంవత్సరాల వయసు లోపల ఉండేటువంటి శ్రీరామచంద్రుని మూర్తిని అక్కడ చూస్తున్నాం మనం. కాబట్టి ఇప్పుడు మనము దేశంలో ఎటువంటి వాతావరణాన్ని నిర్మాణం చేసుకోవాలి, ఏ స్ఫూర్తితో, ఎందుకోసం మనం 500 సంవత్సరాల పాటు ఆ జన్మస్థానం గురించి, శ్రీరామ జన్మభూమి గురించి ఇంత ప్రయత్నం చేసి మనం తిరిగి సాధించుకున్నామో, సాకారము చేసుకున్నామో, సాక్షాత్కరింప చేసుకున్నామో, దానిని ఈరోజు మన మన జీవితాలకు, మన సమాజానికి, మన జాతికి అనుసంధానం చేసేటువంటి కార్యక్రమాన్ని రూపొందింప చేసుకోవాల్సి ఉన్నది. శ్రీరాముని జీవితము, శ్రీకృష్ణుని జీవితము రెండూ కూడా వ్యక్తిత్వ వికాస అంశాలు తప్పితే వేరేం లేదు. వారి జీవితంలోని ప్రతి మాట, ప్రతి కదలిక, ప్రతి చర్య, ప్రతి క్రియ, ప్రతి అంశము కూడా వ్యక్తిత్వ వికాసము అనేటువంటి ఒక పాఠాన్ని, ఒక స్ఫూర్తిని మనకు అందిస్తూ ఉంటుంది. ఈ రోజున అటువంటి బాల రాముని దేవాలయాన్ని మనం ఏ విధంగా అన్వయం చేసుకోవాలి, ఏ విధంగా అనుసంధానం చేసుకోవాలి అంటే, 15-16 సంవత్సరాల వయసులో లోపల ఉండేటువంటి మన యువతీ యువకులందరికీ కూడా బాల శ్రీరామచంద్రుని మాలాధారణ చేయటం ద్వారా చేసుకోవాలి. ఓ మండల దీక్షలాగా తీసుకోవాలి. అది శ్రీరామ నవమికి ముందు 40 రోజుల, శ్రీరామనవమి నుంచి 40 రోజుల అంటే వేసవి సెలవులు కూడా వస్తాయి. కాబట్టి ఈ వేసవి సెలవులలో మన 15-16 సంవత్సరాల లోపల ఉండేటువంటి తరుణప్రాయులైనటువంటి బాలకప్రాయములైనటువంటి మన బిడ్డలకి శ్రీరామచంద్రుని మాలధారణ చేసి వాళ్ళకి చక్కని యోగాభ్యాసము, సూర్య నమస్కారాలు, బ్రహ్మచర్యము, విలువలు ఇటువంటి విషయాలు నేర్పించటం ద్వారా ఒక ప్రతిభావంతమైనటువంటి ప్రభావశీలమైనటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని అందించి మన జాతిని జాతిగా నిలబెట్టుకోవటానికి ఒక 5-10 సంవత్సరాల ప్రయత్నంతో మనం చాలా దూరం సమాజంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఈరోజు మనం మన దేవాలయాలను నిర్వహించుకోవటానికి మనుషులు కావాలి, మన ధర్మాన్ని ప్రచారం చేయటానికి మనుషులు కావాలి, ధర్మరక్షణ చేసుకోవటానికి మనుషులు కావాలి. మనుషులు ఎక్కడా లేరు, మనమే. కాబట్టి మన సమాజంలో ఉండేటువంటి మన సంతానాన్నే మన ధర్మానికి అనుగుణమైనటువంటి వాళ్ళుగా తయారు చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా ఒక 40 రోజుల పాటు బాల శ్రీరామచంద్రుని మాలధారణ చేయటం, భజనలు కీర్తనలు నేర్చుకోవటం, సంస్కృతం నేర్చుకోవటం, రామాయణ భారతాలు చదవటం నేర్చుకోవటం, మన సాహిత్యాన్ని గురించి భాషను గురించి తెలుసుకోవటం, ఒక అధ్యయనశీలతను పెంపొందింప చేసుకోవటం, ధర్మ జాగరణ, ధర్మ జాగృతి, ధర్మ వ్యాపన, ధర్మ రక్షణ అనే విషయాలకు సంబంధించి వీధి వీధినా తిరగడం, గ్రామ గ్రామాన తిరగటం, ఇంటింటికి తిరగటం, మన దేశభక్తుల జీవితాల నుంచి స్ఫూర్తి పొంది వాళ్ళ గురించి మాట్లాడటం, మన భారతదేశ చరిత్రను తెలుసుకున్న చరిత్రని ఆ రోజున లవకుశులు ఏ రకంగా రామాయణాన్ని గానం చేశారో ఆ అయోధ్యాపురిలో, ఆ విధంగా మన పిల్లలందరూ కూడా మన వైభవోపేతమైన ఎంతో సమున్నతమైనటువంటి త్యాగమయమైనటువంటి మన భారతదేశ చరిత్రని అలా కథలు కథలుగా, గాథలు గాథలుగా చెప్పేటువంటి వ్యక్తిత్వాలను మనం తయారు చేసుకోవాలి. అందుకోసము దేశభక్తి, దైవభక్తి మేళవించినటువంటి ఒక చక్కని బృందాన్ని మొత్తం భారతదేశంలో కొన్ని లక్షల మందిని మనం తయారు చేసుకోవాలంటే ఈ బాల శ్రీరామచంద్రుని మండల మాల దీక్ష అనేటువంటిది ప్రారంభించుకుందాం అనే దానికి పిలుపుని ఇస్తూ జై శ్రీరామ్.